ఓం నమో వెంకటేశాయ. బ్యూటిఫుల్ తిరుమల అప్డేట్స్కి మీకు స్వాగతం. కలియుగ దైవం, కోటి భక్తుల ఆరాధ్యుడు ఏడు కొండలపై నిలబడి ప్రతి భక్తుని కోసం ఎదురు చూస్తూనే ఉంటాడు శ్రీ వెంకటేశ్వర స్వామి. ప్రతిరోజు లక్షలాది మంది తిరుమల దర్శనానికి వస్తారు. కానీ ఆ దర్శనం వెనుక ఉన్న అద్భుతమైన రహస్యాలు ఎంతమందికి తెలుసు? ఈ వీడియో చివరి వరకు చూస్తే మీ భక్తి మరింత పెరుగుతుంది, మీ మనసు ప్రశాంతత కలుగుతుంది. ప్రతి ఒక్క వెంకటేశ్వర భక్తుడికి ఈ వీడియోనైతే షేర్ చేయగలరు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. స్వామి ఎందుకు నిలబడి ఉన్నారు? తిరుమలలో స్వామివారు ఎప్పుడూ నిలబడి దర్శనమిస్తారు. భక్తుల నమ్మక ప్రకారం కలియుగం ముగిసే వరకు భక్తుల కోసం ఎదురు చూస్తూ నిలబడి ఉంటాడని ఆ వెంకటేశ్వర స్వామి చెప్పినట్టు శాస్త్రాలు సూచిస్తున్నవి. మన బాధలు తీర్చేందుకు, మన కోరికలు నెరవేరేందుకు స్వామి ఎప్పుడూ సిద్ధంగా ఉన్నారని ఇది సూచిస్తుంది. ఆ స్వామి మనం ఎన్ని కోరికలు చెప్పినా తీరుస్తూనే ఉంటాడు. దీన్ని బట్టి అర్థం చేసుకోగలరు తిరుమల తిరుపతి గొప్పతనం. ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం వేలాది భక్తులు రోజు ఎదురు చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఆ రహస్యాలు మొత్తం తెలుసుకుందాం. ముందుగా వెంకటేశ్వరుడు అనే అర్థం తెలుసుకుందాం. వెంకటం అంటే పాపాలు, ఈశ్వరుడు అంటే తొలగించేవాడు. అందుకే వెంకటేశ్వరుడు పాపాలను తొలగించేవాడుగా పిలుస్తూ ఉంటారు. నిజమైన మనసుతో దర్శనం చేస్తే మన జీవితం మారుతుందని భక్తుల విశ్వాసం. స్వామిని రకరకాల పేర్లతో అయితే పిలవటం జరుగుతుంది. గోవింద అని, గోవింద అంటే ఇదిగో ఆవు అని. ఎందుకంటే ఫస్ట్ తిరుమల స్వామివారు చేరుకున్నప్పుడు గోవు పుట్ పుట్టలో పాలు పోసినప్పుడు ఆ గోవుని పిలిచేటప్పుడు గోవింద అని అనడం జరిగింది. అలాగే బాలాజీ అని హిందీలో పిలవటం అయితే జరుగుతుంది. అలాగే చాలామంది ఆపద్బాంధవ అనాథరక్షక గోవింద గోవింద అంటుంటారు. దీన్ని బట్టి అర్థం చేసుకోగలం మన ఆపదను తీర్చేవాడు ఈ వెంకటేశ్వర స్వామి. శ్రీవారి దర్శనం కోసం పలు రాష్ట్రాలు, జిల్లాలు, అలాగే వివిధ దేశాల నుంచి శ్రీవారిని దర్శించుకోవడానికి వస్తుంటారు. అలాగే సర్వదర్శనం లైన్లు, అలాగే స్పెషల్ కోటా లైన్లు, ఎన్నెన్నో లైన్లు మనం చూడొచ్చు. అవి అన్నీ ఆ శ్రీనివాసుడి దరికి చేరడానికి. దీన్ని బట్టి అర్థం చేసుకోగలరు శ్రీవారి గొప్పతనం. ఇప్పుడు మూడవది స్వామివారి రూపంలోని చేతుల గురించి, అభయహస్తాల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా కుడి చెయ్యి శరణాగతి ముద్రగా ఉంటుంది. నన్ను ఆశ్రయించిన వారికి అనే సందేశం. ఎడమ చెయ్యి కృపముద్ర, నీ బాధ్యత నేను తీసుకుంటాను అనే అర్థం. ఈ రెండు చేతులకి భక్తులు ధైర్యం ఇస్తాయి.
తిరుమలలో ఆ వెంకటేశ్వర స్వామి విగ్రహం మనం చూడగానే ఆ కంటి అభయహస్తం మనకి ఎంత చక్కగా కనపడుతూ ఉంటుంది. దీన్ని బట్టి మనం ఒకటి అర్థం చేసుకోవాలి, నీకు నేనున్నాను నాయన, నన్ను ఆశ్రయించిన వారికి బాధ్యత నేను తీసుకుంటాను అనే రూపంగా ఈ చెయ్యి అనేది కనిపిస్తూ ఉంది. ఈ చేతులు ఏం సూచిస్తాయి అంటే, నన్ను దర్శించిన భక్తుడికి ఎల్లప్పుడూ నేను అండతో ఉంటాను, నీ బాధ్యత నేను తీసుకుంటాను అనే అర్థం ఈ రెండు చేతులు భక్తులకు ధైర్యం ఇస్తాయి. దీన్ని బట్టి ఆ వెంకటేశ్వర స్వామి అభయహస్తాలు ఎంత గొప్పవో మనమైతే అర్థం చేసుకోగలము. దీన్ని బట్టి మనం అందరం అర్థం చేసుకోగలం ఆ శ్రీనివాసుడి యొక్క గొప్పతనం. ఇప్పుడు మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది, శ్రీవారి భక్తులు ప్రతి ఒక్కళ్ళు గుండు చేయించుకొని అయితే కనబడుతూ ఉంటారు తిరుపతిలో. దీని ముఖ్య అర్థం ఏంటయ్యా అంటే, తిరుమల వచ్చిన సగం పైగా భక్తులకి ఈ గుండు అయితే చేయించుకుంటూ ఉంటారు. ఇప్పుడు దీని రహస్యం ఏంటో చూద్దాం. ఈ జుట్టు సమర్పణ రహస్యం. తిరుప తిరుమలలో భక్తుల జుట్టు సమర్పిస్తారు. ఇది అహంకార త్యాగానికి ప్రతీక. మన గర్వాన్ని స్వామి పాదాల దగ్గర వదిలేస్తే మనస్సు తేలిక పడుతుందని నమ్మకం. అందుకే తిరుమలలో ఎన్నో కళ్యాణ కట్టలు ఉంటాయి. నిత్యం జుట్టు సమర్పణ జరుగుతూనే ఉంటుంది. ఆ శ్రీవారి భక్తులతో కళ్యాణ కట్టలు విలవిల్లాడుతూ ఉంటాయి. గుండు చేయించుకునేటప్పుడు ఆడవాళ్ళు మాత్రం కత్తెరలు ఇవ్వడం అయితే తిరుమలలో ప్రసిద్ధిగా వస్తున్నది. దీన్ని బట్టి అర్థం చేసుకోగలరు తిరుమలలో ఇది ఎంత ప్రత్యేకమైనదో. ఇక తిరుమలలో లడ్డు చాలా ప్రసిద్ధి పొందింది. తిరుమలలో లడ్డు మహిమ అందరికీ తెలిసిందే. తిరుమల లడ్డు ప్రపంచంలో ప్రసిద్ధిగాంచింది. దశాబ్దాలుగా అదే రుచి, అదే నాణ్యత, ప్రత్యేక పద్ధతిలో తయారీ చేస్తారు ఈ లడ్డూని. ఫస్ట్ పోటులో అయితే ఈ లడ్డు తయారు చేయడం జరుగుతుంది. శ్రీవారి పోటు అని తిరుమల టెంపుల్ దర్శనం చేసుకోగానే పక్కలో అయితే ఉంటుంది. స్వామి అనుగ్రహమే అసలు ఈ రహస్యం. ఈ లడ్డు అంత రుచిగా ఉండడం కారణం స్వామి అనుగ్రహమే అని చెప్పొచ్చు. తిరుమలలో రోజు కొన్ని లక్షల లడ్లు అయితే అమ్ముతారు. మనం మనకందరికీ తెలిసిందే. చాలామంది అయితే చాలా లడ్లు అయితే తీసుకుంటూ ఉంటారు. దీని ముఖ్య కారణం వచ్చేసి దా అందులో ఉండే నెయ్యి, అందులో ఉండే బూందీ, అందులో ఉండే యాలకులు చాలా పద్ధతిలో అయితే తయారు చేస్తూ ఉంటారు. ఈ తిరుమల లడ్డు ఎంత రుచిగా ఉంటుందయ్యా అంటే మనం తినే కొంది తింటూనే ఉంటాం. అంత ఈ లడ్డు ప్రసిద్ధి చెందింది. ఈ లడ్డు గురించి మనం ఎంత మాట్లాడుకున్నా తక్కువే.
స్వయంగా శ్రీ పద్మావతి అమ్మవారే ఈ లడ్డూని శ్రీవారికి అయితే తినిపించడం జరిగింది. ఇప్పుడు ఇంకో రహస్యం అయితే మనం తెలుసుకుందాం. ఆలయంలోకి మనం ప్రవేశించగానే ఆలయంలో గాలి ఎందుకు వస్తుంది అనేది ఇప్పుడు చూద్దాం. ఆలయం లోపలికి వెళ్ళగానే చల్లటి గాలి వస్తూనే ఉంటుంది. భక్తుల నమ్మ నమ్మకం ప్రకారం ఇది స్వామి శ్వాస అని చాలామంది భక్తులైతే నమ్ముతూ ఉంటారు. ఆలయం నిర్మాణం కూడా ఈ దివ్య అనుభూతిని పెంచేలా ఉంటుంది. మనం ఎప్పుడైతే ఆ తిరుమల గర్భగుడికి ఎంటర్ అయి ఎంటర్ అవుతామో మనలో పాజిటివ్ ఎనర్జీ అనేది నిండుతుంది నిండుతూ ఉంటుంది. ముఖ్యంగా ఆ పాజిటివ్ ఎనర్జీ కారణం ఏంటయ్యా అంటే, మనం ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీలోకి ఆ స్వామి గర్భగుడిలోకి ఎంటర్ అవుతామో అక్కడ మొత్తం పాజిటివ్ ఎనర్జీతో నిండిపోయి ఉంటుంది. మనం ఎప్పుడైతే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసామో అప్పుడు మనకి చల్లగా ప్రశాంతంగా మైండ్ పీస్ఫుల్గా అయితే ఉంటుంది. జనరల్గా ప్రతి గర్భగుడిలో అయితే ఇలాంటి ప్రక్రియ మనం చూడగలం. మనకి ఆ గర్భగుడిలోకి ఎంటర్ అవగానే అసలు మంచి అనుభూతి అయితే కలుగుతూ ఉంది. ఇప్పుడు ఇంకొక రహస్యం తెలుసుకుందాం. ఛాతీపై నామం లక్ష్మీదేవి స్వామివారి ఛాతీపై ఉన్న నామం ఎప్పుడూ మారదు. శాస్త్రాల ప్రకారం అక్కడే శ్రీ మహాలక్ష్మీదేవి అంతర్భాగంగా ఉన్నారని శాస్త్రాలు అయితే చెబుతున్నాయి. అందుకే స్వామిని శ్రీనివాసుడు అని పిలుస్తూ ఉంటారు. మనం ఆ స్వామిని సూక్ష్మంగా పరిశీ పరిశీలిస్తే స్వామివారి ఛాతీ పైన లక్ష్మీదేవి అయితే చిన్న దండ అలంకరించి చుట్టూ చుట్టి ఉంటారు. దాన్ని మనం ఎప్పుడు గమనించగలం ఆ స్వామివారి పైన. అలాగే గురువారం నాడు చాలా బాగా చూడగలం. ఎందుకంటే ఆ రోజు వస్త్రాలు అలాగే కొన్ని ఆభరణాలు కొన్ని తగ్గటం జరుగుతుంది కాబట్టి ఆ రోజు మాత్రం మనము మంచిగా ఆ లక్ష్మీదేవిని గుండెలపైన ఉన్ కొలువుతీరిన చూడగలం. ఈ గురువారం నాడు లక్ష్మీదేవిని అదే గుండెపై ఉన్న లక్ష్మీదేవిని చాలా బాగా చూడగలం. ఎందుకంటే ఆ రోజు ఆభరణాలన్నీ తగ్గిస్తారు, అలాగే వస్త్రాలు కూడా. దీన్ని సూక్ష్మంగా మనం చూడాలంటే గురువారం నాడు నిజరూప దర్శనం జరుగుతుంది తిరుమలలో. అప్పుడు మనం చూసినట్టయితే ఛాతీపైన లక్ష్మీదేవి చిన్న దండ వేసి ఉంటారు పూజారులు. దీన్ని చాలా చక్కగా అయితే చూడగలం. అలాగే ఇప్పుడు చూద్దాం ఎందుకు ఆ శ్రీనివాసుడి దర్శనం ఇంత కష్టం. ఎప్పుడు మనం తిరుమల వెళ్ళి చూసినా కొన్ని వేలాది భక్తులు సర్వదర్శనం క్యూ లైన్లో, అలాగే తిరుమల అంటేనే నిత్య కళ్యాణం పచ్చతోరణం కాబట్టి ఎప్పుడూ ఏదో ఒక ఆధ్యాత్మిక అయితే తిరుమలలో జరుగుతూ ఉంటుంది. ఉదయం సుప్రభాతం నుండి రాత్రి ఏకాంత సేవ వరకు ఏదో ఒక కార్యక్రమం అయితే తిరుమలలో అయితే జరుగుతూ ఉంటుంది. దీన్ని బట్టి అర్థం చేసుకోగలరు తిరుమల ఒక విశిష్టత. ఎక్కువగా ఈ స్వరదర్శనం క్యూ లైన్ల నుంచే స్వామివారిని భక్తులు దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఈ లైన్ గుండా ఎవరైతే దర్శనం చేసుకుంటారో ఆ భక్తులకైతే అర్థం అవటం అయితే జరుగుతుంది, స్వామివారిని చూడాలంటే ఎన్ని కష్టాలు పడాలో, ఎన్ని ఆటంకాలు దాటాలో. ఒకరోజు సుమారుగా ఎనభై వేల నుంచి తొంభై వేల భక్తులు అయితే దర్శనం చేసుకోకూడదు. రోజు సుమారుగా అరవై వేల నుంచి ఎనభై వేల భక్తులు దర్శనం చేసుకోవడం జరుగుతుంది. అలాగే పర్వదినాలలో మాత్రం లక్ష మంది భక్తులకు పైగా దర్శనం చేసుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది. ఎందుకు తిరుమలలో దర్శనం ఇంత కష్టంగా ఉంటుందో చూద్దాం. భక్తుల నమ్మకం ప్రకారం విలువైనది సులభంగా దొరకదు. సహనం, శ్రద్ధ, భక్తి ఈ మూడింటిని మనలో పెంచుతుంది ఈ పరీక్ష. చూశారుగా తిరుమల యొక్క విశిష్టత. తిరుమల అనేది ఒక ఆలయం కాదు, అది ఒక అనుభూతి. అక్కడికి వెళ్ళిన ప్రతి భక్తుడి మనసులో శాంతి, ఆశ, ధైర్యం నింపే దివ్యక్షేత్రం. శ్రీ వెంకటేశ్వర స్వామి మనందరికీ రక్షిస్తాడు. తిరుమల శ్రీనివాసుడి అనుగ్రహం అలాగే ఆ దివ్య శరణాగతులు మనం మనల్ని ఎప్పుడూ కాపాడుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇలాంటి వీడియోల కోసం ఈ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. గోవిందా గోవిందా.